Hi, hello, good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే ఫ్రైడే అండి. ఇంకా నేనైతే మార్నింగ్ 5కే లేచాను అనమాట. లేచి ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. శుభ్రం చేసుకొని ఇంకైతే దీపం కూడా పూజ కూడా చేసేసుకున్నాను. ఈరోజైతే మా వారైతే ఆఫీస్లో వినాయకుడిని తీసుకొచ్చారు. ఇంకా మనమైతే ప్రసాదాలు చేసిద్దాము అనేసి నిన్నే చెప్పారు నాకు. నైటే నేను శనగలన్నీ నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పులిహోర శనగలు రెండు ఇద్దాం అనుకుంటున్నాను. పులిహోర అయితే చెయ్యాలి, శనగలు అయితే కుక్కర్లో పెట్టేస్తాను ఇంకా డైరెక్ట్గా. ప్రస్తుతానికైతే ఇదండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. కొత్తగా చూసిన వాళ్ళకి కూడా చెప్తున్నానండి. అలాగే ఒక కామెంట్ అయితే నా మొహాన్ని పడేయండి. ఎవరు కూడా కామెంట్స్ అయితే చేయట్లేదు, కామెంట్స్ పెట్టట్లేదు. బ్యాడో గుడ్డో ఏదో ఒక కామెంట్ అయితే నా మొహాన్ని పడేయండి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పుడైతే మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం, పదండి. ఇదిగోండి, ఇక్కడైతే శనగలు అయితే నైట్ నానబెట్టాను కదా, ఇక్కడైతే పాన్లోనైతే పెట్టాను. ఇంకా వీటికైతే ఉప్పు వేసి ఇంకా ఉడకబెట్టేసి పక్కన పెట్టుకోవడమేని. ఇక్కడైతే చింతపండు మగ్గు తీయడానికి నానబెట్టుకున్నాను అనమాట. రైస్ అయితే ఇందులో పెట్టానండి. ఈ 3 గ్లాసే పడుతుంది అనమాట. 2-3 పావులే రైస్ పడుతుంది ఈ తపేల అనేది. ఇంక నేను వేరే అంటే పెద్ద తపేల నాకు లేదు, అందుకనేసి మళ్ళీ దీంట్లో ఒక 3 గ్లాసెస్ అయితే పెట్టుకున్నాను. కేజీ పావులాగా ఇద్దామనేసి రైస్ పెడదామని పులిహోర చేద్దామని. ఇది పులిహోరకైతే పచ్చిమిర్చి కరివేపాకు అనేది క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పోపు పెట్టడమేని లేటు. 2 పల్లెల్లోనైతే 2 ప్లేట్లలో అయితే కలుపుతున్నానండి అదే పల్లెల్లోని, ఎందుకంటే నాకు పెద్ద పల్లెంలో కలపడం రాదనమాట. ఇంకోటి ఏంటంటే పెద్ద తపేలా కూడా నాకు లేదు. ఇక్కడ ఎవరిని నేనేం అడగను, ఏముంటే దాంట్లో నేను అడ్జస్ట్ చేసి చేసుకుంటాను అనమాట. ఇక్కడైతే ఇదిగోండి 3 పావులకి రైస్ పెట్టాను. ఇది కెర్లిపోతుంది. ఇది కెర్లిపోగానే అది కూడా వార్చేసి అది ఇది వేరే వేరే పల్లెల్లో వేసేసి ఆ రైస్ ఈ రైస్ ఇంకా పులుసు ఉన్నది ఉంది కదా, ఇది మగ్గు, ఈ మగ్గు మరగబెట్టేసి వేసేస్తాను, కలిపేస్తాను, ఇంకా అయిపోద్ది అనమాట. ఒక పక్క అయితే స్టవ్ ఖాళీగా ఉంది, దాని ఇదిగోండి ఈ పాన్లోనైతే పెట్టాను అనమాట శనగలు, ఇవైతే పెట్టేస్తాను ఇప్పుడు. ప్రస్తుతానికైతే ఇది ఇప్పుడు టైం అయితే 8 అయింది. పిల్లలైతే వాళ్ళకి టిఫిన్ చేసి పెట్టేశానండి, తినేశారు. వాళ్ళ స్కూల్కి అయితే అబ్బాయి వెళ్ళలేదు, ఇంకా మా అమ్మాయి అయితే 8కి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మా అబ్బాయి అయితే 8:30కి అనమాట, వాడు ఇంకా రెడీ అవుతున్నాడు. టిఫిన్లు అయితే అయిపోయాయి అనమాట. ఫస్ట్ అయితే వాళ్ళకి టిఫిన్లే పెట్టేశానండి ఇంకా నేను పూజ అవగానే, ఎందుకంటే మళ్ళీ నాకు ప్రసాదం చేస్తే మళ్ళీ అటు ఇటు ఇటు అటు అయిపోద్ది అని చెప్పి నేను ఇంకా వాళ్ళకి ముందు పంపించేస్తే మనకు క్లియర్ అయిపోద్ది కదా, ప్రసాదం నెమ్మదిగా చేసుకుందాం అనేసి 10 గంటలకల్లా ఇతను వెళ్తామన్నారనమాట ఆఫీస్కి పట్టుకొని. సరేనండి 10 గంటలకల్లా నేను రెడీ చేసి ఇచ్చేస్తాను మీకు అని చెప్పాను అనమాట. ఓకేనా, ప్రస్తుతానికైతే ఇది మీరైతే చూస్తూ ఉండండి. అయిపోయిందండి పులిహోరను శనగలు తయారు చేస్తాను అనమాట. అతనికి టైం అయిపోతుంది, ఇంకా అతనికి పెట్టేసి పిల్లలకు కూడా ఇంకా లంచ్ పెట్టలేదన్నమాట, వాళ్ళకు కూడా పెట్టేయాలి. ఇగోండి ఇదేమో పులిహోర ఆల్రెడీ డబ్బాలోకి ఎత్తి పెట్టాను. ఇదేమో శనగలు అనమాట.
ఈ డబ్బాలోకి ఏమో డబ్బా నిండా పులిహోర పెట్టేశాను అనమాట. ఇదిగోండి, ఈ డబ్బాలోకి అయితే శనగలు వేసేస్తాను, అయిపోద్ది. ఇంకా అయిపోయినట్టేని. ఇంకా పిల్లలకు కూడా కొంచెం పెట్టేస్తాను అనమాట. అదేని ప్రసాదం అతను వినాయక అదే ఆఫీస్కి పంపించి కొంచెం పిల్లలకైతే స్కూల్కి పంపించేస్తాను. ఇంకేం పెట్టను అనమాట. పిల్లలకైతే కొంచెం పెరుగు పెడతాను అంతేని. నేను ఇలా వీడియో ఎందుకు తీసుకుంటున్నానంటే నెక్స్ట్ ఇయర్కి నాకు ఇలాగ స్వీట్ మెమరీ లాగా ఉంటుంది అనేసి నేను ఇలా వీడియో అయితే తీసుకుంటున్నానండి. అలాగే మీరు కూడా చూస్తారనేసి. పిల్లలకైతే క్యారేజ్ పెడుతున్నానండి, పెట్టేశాను ఆల్రెడీ. పులిహోర కొంచెం కొంచెం పెట్టాను అనమాట. పులిహోరతో వీళ్ళు పెరుగు తింటారనమాట మంచిగా.
ఇద్దరికి ఒకేలా పెట్టు మళ్ళీ, ఎందుకంటే క్యారేజ్
మా అమ్మాయి నిన్న బాక్స్ మర్చిపోయింది. ఈ డబ్బాలో ఎలా పెరుగు పడుతుంది? బొడ్డోడు పెరుగు తింటాడో లేదో. మా బొడ్డోడికి బుడ్డ బాక్స్లో అయితే సరిపోద్ది పెరుగు. ఇంక ఇదే తీసుకొస్తాడు. ఇంటి దగ్గర ఏమో గొడవలు ఆడతాడు, నాకు పెరుగు పెట్టు నాకు పెరుగు పెట్టు అని. అరే పెరుగు అయితే జున్ను ముక్కలా బాగుందండి, బాగా అయ్యిందనమాట. రెండు బ్యాగులు, రెండు బాక్సులు డబ్బాలు అయితే ఈ బ్యాగులో ఇలా సర్దేశానండి. ఇంకా వస్తే ఇలాగ ఇచ్చి వచ్చు. అతను పిల్లలకైతే లంచ్ ఇవ్వడానికి వెళ్ళారు. ఆ బ్యాగు ఇంకా ఈ ప్రసాదాల బ్యాగు ఈ రెండు పట్టుకొని వెళ్ళి ఇచ్చేయడం అనమాట. ఈ రెండు పక్కన పెట్టాను అనుకోండి, అతను ఫోన్ చేస్తున్నా అన్నారు పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇచ్చాక, ఇంక నేను తీసుకెళ్ళి ఇచ్చేయడమే. కిచెన్ అంతా గందరగోళం గందరగోళంగా ఉందండి బాబు. పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు, దాహం దాహంగా ఉంది. నేను నీళ్ళు తాగకన్నా అస్సలు ఉండలేను. అన్నమైనా మా తినకన్నా ఉండగలను కానీ ఇన్ని గిన్నెలు పడ్డాయన్నమాట. ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకుంటే నీట్గా, వంట ఏం లేదు కాబట్టి. ఇంకా ఈ చింతపండు మగ్గు అయితే కొంచెం మిగిలిపోయింది, కొంచెం ఉందన్నమాట. ఇది కట్టమిట్ట చట్నీ అయితే చేస్తాను, పానీపూరీలకు బాగుంటుంది అనమాట. ఎందుకంటే మాకైతే పులిహోర మిగిలింది, పిల్లలకు లంచ్ పెట్టకపోతే ఇది మిగిలిందనమాట. పిల్లలు వస్తే ఇంకా సాయంత్రం అడుగుతారు ఖచ్చితంగా. మా అమ్మాయి అయితే ఖచ్చితంగా అడుగుతుంది, దానికి పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా నిన్నైతే అటుకులు తెప్పించానండి. దొడ్డు అటుకులు తెమ్మంటే ఇగోండి ఇవి తీసుకొచ్చారు. దొడ్డు అటుకులు తండి అని అంటే ఇవి గుండ గుండ అయిపోతాయి అనమాట. మిక్చర్ చేద్దామని. ఇప్పుడైతే చేసే ఓపిక లేదులేండి. ఇప్పుడు గబగబా అట్టో ఇడ్లీ ఏదో పెట్టుకొని తినేయాలి. పిల్లలకైతే మినపట్టు వేసి ఇచ్చాను. కొంచెం ఆవరు ఆవరు మంటుంది కడుపు కూడా. ఇప్పటి వరకు ఆకలి అనిపించలేదు, పని మీద ఉన్నాం కాబట్టి. మా వారైతే టవల్ అవన్నీ ఎక్కడ పడితే అక్కడే పడేసి వెళ్ళిపోతారండి బాబు. నేనైతే కిందకి దిగిపోయానండి, ఇతని కోసం వెయిటింగ్ అనమాట. వచ్చేస్తున్నాను, కిందకి వచ్చేసాయి అన్నారు. దగ్గరేని స్కూల్ కాబట్టి 2 నిమిషాల్లో వచ్చేస్తారు. వచ్చారు.
కాళ్ళు తగిలించుకోండి. సరే బాయ్, ఉంటాను.
మౌంట్ ఒకసారి ఫోన్ చేయండి నంబరు.
ఎందుకు
అదే చెప్పానులే,
చెప్పావు కదా, ఇంక ఫోన్ ఎందుకు, చిరాకు పడిపోతారు ఇంకా.
నేను వెళ్ళొస్తాను, తినేసి నాకు ఫోన్ చేయి.
అలాగే అలాగే, మీరు వెళ్ళాక ఫోన్ చేయండి నాకు. అయిపోయిందండి, ఇచ్చాను. అమ్మో ఇక్కడ మ్యాట్ ఏది? మా వారు అంతా కంగారు కంగారు కంగారేనండి బాబు. కింద నాకు చెప్తున్నారు ఏదైనా తినేసి ఫోన్ చెయ్యి, తినేసి ఫోన్ చెయ్యి అని. అతనికి చాలా కంగారు అనమాట. గ్యాస్ట్రిక్ ఉంది కదా, కొంచెం నా కోసం ఆలోచిస్తారనమాట, భయపడతారు లేట్ అయితే మళ్ళీ గ్యాస్ ఫామ్ అయిపోద్ది అనేసి. మనం ఇంట్లో ఉండేది మనకి ధీమా టైంకి తినటానికి. నాకు ధీమా, మనకి కాదు నాకు ధీమా. మీరందరూ టైంకి తింటారేమో కానీ నేను మాత్రం టైంకి తిన్నాను అనమాట. అతని భయం అది. అట్ట ఒకటి వేసుకుంటే మినపట్టు ఇడ్లీ పెట్టుకుంటాను అనుకున్నాను కానీ ఇడ్లీ పెట్టే ఓపిక లేదు. మార్నింగ్ పల్లీ చట్నీ వండాలి, ఎక్కడ పెట్టారో వీళ్ళు. ఫ్రిడ్జ్లో కూడా అల్లం చట్నీ ఉంది, మరి ఫ్రిడ్జ్లో అయితే మరి వేసుకొని పల్లీ చట్నీ ఉంది కొంచెం సరిపోతా, చాలా ఉంది కండి పల్లీ చట్నీ. ఇదైతే సరిపెట్టుకుంటాను నేను. ఇడ్లీ పిండి అయితే ఇప్పుడు తీయాలి ఫ్రిడ్జ్లో నుంచి, కొంచెం తీసేస్తాను దీంట్లో, ఈ బౌల్లో తీసేస్తాను ఇడ్లీ పిండి. తీసేసి గరిటె ఎక్కడ పెట్టారు ఇతను? ఇక్కడే ఉంది, పెరుగులో పెట్టాను గరిటె. ఏదన్నా అతను ఎక్కడ పెట్టారని అడుగుతున్నాను. డ్రాగన్ ఫ్రూట్ అయినా తినేస్తే అయిపోద్ది. ఇంకా తొందరగా చీర తీసేసి డ్రెస్ వేసేసుకోవాలన్నమాట. డ్రెస్ వేసేసుకున్నాం అనుకోండి మనకు కంఫర్ట్గా ఉంటుంది. ఏదో ఒక డ్రెస్ వేసుకుంటే, ఎందుకంటే మళ్ళీ సాయంత్రం ఇదే చీరతో పూజ చేయాలి కదా, అందుకని ఏదో ఒక డ్రెస్ వేసేసుకుంటే. నైటీలోకి దిగిపోదాం. చాలా రోజులు అయింది నైటీ వేసి. నైటీ వేస్తే తిడతారండి అతను, డే టైంలో నైటీ వేయద్దు అని. నాకు కూడా ఇష్టం ఉండదులేండి, చాలా వీడియోల్లో మీకు చెప్పే ఉంటాను. నైటీ వేస్తే ఏదోలాగా ఉంటుంది నాకు కూడాను, కంఫర్ట్ ఉండదు మెయిన్. ఏదో చూసి చేసుకుంటాను. ముందు ఆకలేస్తుంది, తినేసి చీర తీసే తినాలి, ఎందుకంటే సాయంత్రం మళ్ళీ దీపం పెట్టాలి కదా. ఇదే చీరతో తినేసి మళ్ళీ చీరతో మళ్ళీ నేను పెట్టను అనమాట. ఎందుకంటే మినపట్టు అయితే వేసేసుకున్నాను. నాకైతే ఒక కట్టు చాలు, అదే ఎక్కువైపోద్ది.
నీళ్ళు తాగకపోతే అస్సలు ఉండలేనండి బాబోయ్. పెరుగు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, లేదంటే పులిసిపోద్ది. మళ్ళీ సామాన్లు అన్నీ తొందరగా ఎంత ఫాస్ట్గా తోమితే అంత ఫ్రీ మైండ్ ఫ్రీగా ఉంటుంది. ఏదైనా పని ఉందంటే అది ఎమ్మటి అయిపోవాలన్నమాట నాకు. మొన్న తీసుకున్నా కదండి కళాయి, ఐరన్ కళాయి. ఈరోజు అయితే ఓపెన్ చేశాను, శుక్రవారం కదా మంచిగా. ఏదో చిన్న కళాయి, చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా ఒక వారం చూసి ఓపెన్ చేస్తే అదో సంతోషం అన్నమాట. ఇందులో పిల్లలకి చట్నీ పోపు పెట్టాను అనమాట. చట్నీ చేశాను టిఫిన్తో, అది పోపు పెట్టాను. మా అమ్మ ఈరోజు ఒక ఘనకార్యం చేసిందండి. మార్నింగ్ నేను స్నానం చేస్తున్నానమ్మా, నువ్వు నీళ్ళు పెట్టేసుకో రైస్ కుక్కర్లో అన్నాను. రైస్ కుక్కర్లో రైస్ కుక్కర్ బౌల్ ఉంటుంది కదండి, బౌలు. ఈ బౌల్ ఏమో నేను ఏం చేశాను, నీళ్ళు నేను స్నానానికి బకెట్లో వేసుకుందామని చెప్పి దీంతో నీళ్ళు తీసుకుని వెళ్ళి ఇది బకెట్లో నీళ్ళు పోసేసుకొని ఈ బౌల్ మాత్రం అక్కడే పెట్టేశాను అనమాట. ఈమెకి నీళ్ళు పెట్టుకో అమ్మ అని చెప్తే బౌలు రైస్ కుక్కర్లో ఉందనుకొని గబగబా వేరే తప్పేలతో నీళ్ళు పట్టేసి ఇంకా రైస్ కుక్కర్లో వంపేసింది. అంటే రోజు అలాగే పెడతామన్నమాట. వేరే ఆ రైస్ కుక్కర్ బౌల్ అయితే రైస్ కుక్కర్లోనే ఉంచేసి వేరే తప్పేలతో పట్టేసి పెడతాం వేస్తామన్నమాట. ఇదేమో అందులో బౌల్ ఉందనుకొని ఇంకేసింది అనమాట. ఇంకేంటి తీరా చూస్తే మొత్తం వాటర్ వాటర్ బయట ఆరబెట్టాను. చూపించాను కదా మీకు మార్నింగ్ మార్నింగ్ దానికి సుప్రభాతాలు అయిపోయకూడదు మా వారితోని. పిల్లలు చేతికి ఫోన్ ఇస్తే ఏమవుతుందండి మార్నింగ్ మార్నింగ్. ఇంక ఫోన్ మా పక్కింటి వాళ్ళకి కూడా కొంచెం ఇచ్చేస్తాను పులిహోర, వచ్చాక నేను తింటాను. ఎందుకంటే ఏం చేసినా మాకు పెడతారనమాట, మేము ఏం చేసినా వాళ్ళకి పెడతామన్నమాట. ఏదో పక్క పక్కన ఉంటే ఇంకా కామన్ కదా అది అందరికీ. ఈ బౌల్తో అయితే ఇస్తున్నాను నేను. ఇంక నేనైతే ఇప్పుడు టిఫిన్ తింటాను. ఈరోజు ఏంటో ఉప్పు కొంచెం వలిగిపోయిందండి, ఏదోలాగా ఉంది ఉప్పు. అసలు ఈరోజు వలగకూడదు శుక్రవారంతో, కానీ వలిగింది, ఏం చేస్తాం. తింటే మనకి ఎక్కడ లేని బద్ధకం వస్తుంది అన్నమాట. నాకే ఎందుకో అలాగే అన్నీ జరుగుతాయి. సరిగ్గా నలగనే నలగలేదు చట్నీ. మా వారికి చెప్పాను అప్పటికి, ఇదిగోండి పలుకులు పలుకుల్లాగే ఉండిపోయి. అతనికి చెప్పాను. ఉప్పు ఎక్కువ అయిపోయిందండి బాబు నాకు పిండిలోని. ఏంటో కానీ నాకంటే ఏది సెట్ అవ్వదండి. మాడనే మాడిపోద్ది, లేదా ఉప్పైనా ఎక్కువ అయిపోద్ది, లేకపోతే అస్సలు ఉప్పైనా ఉండదు.
లంచ్కి వస్తున్నా అన్నారు ఇతను. ఎలాగో లేట్గా వెళ్తున్నాను కదా, ఇంకా వచ్చి ఏం చేస్తానులే అని చెప్పి ఇంకా నాకు కూడా లంచ్కి పెట్టేసాయి అన్నారు. ఇప్పుడే వెళ్ళారు కదా, 11 అయిపోయింది టైం ఆల్రెడీ. అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే క్లీనింగ్లు ఉన్నాయన్నమాట, క్లీనింగ్ చేసుకోవాలి. నేను ఈలోగా కొంచెం టీ పెట్టుకొని అయితే తాగేస్తాను. బండెడు గిన్నెలు పడ్డాయండి, పడతాయి కదా తప్పదు. ఇంకా ముందు టీ తాగేసాను అనుకోండి. చూడండి ఎన్ని గిన్నెలు పడ్డాయి. బా వేగ తొందర తొందరగా క్లీన్ చేసేయాలండి, లేకపోతే నాకు నిద్ర పట్టదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీ తాగేయాలన్నమాట. ఇంకా పాలు ఒకటి వేడి చేయాలి. మార్నింగ్ మా వారు టీ పెట్టుకున్నారనమాట అతను. ఈ గిన్నెలో మరి నేను పెట్టుకోను, ఇందులో పెడితే టేస్ట్ ఉండదండి. అతను అంటే ఒకరు పెట్టుకున్న దాంట్లో మళ్ళీ వెంటనే పెడితే ఏమో కానీ నేనైతే ఆ గిన్నె క్లీన్ చేసి మళ్ళీ పెట్టుకుంటాను. ఎందుకంటే ఆ గిన్నె 2 సార్లు పెట్టామనుకోండి వదలదన్నమాట తోమితే. తోమేస్తాను. ముందు ఇదంతా క్లీన్ చేసేయాలి స్టవ్ మొత్తం. నీళ్ళు లేకపోతే చచ్చిపోతానేమో అన్నట్టు ఉంటుందండి ఒక్కోసారి ప్రాణంకి. ఎందుకో మరి నీళ్ళంటే అంత తాగుతూ ఉంటాను అనమాట. మంచిదే అంటారు, మరి ఎక్కువ కూడా తాగకూడదు, ఏదైనా అతిగా ఉండకూడదు కూడా అంటారు కదా. ఈ శనగలు అయితే ఉండిపోయాయండి, కుక్కర్ అయితే పట్టలేదనమాట, అందుకే ఈ శనగలు ఉంచేసాను. కుక్కర్ పట్టుంటే చక్కగా వేసేసిందును, కానీ డబ్బా నిండా వచ్చేసాయిలండి. డబ్బాలోకి వేసాక చూపించలేదు నేను, మళ్ళీ మీకు చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. డబ్బా ఫుల్గా వచ్చేసాయి అనమాట. ఇంకా పిల్లలు వస్తే ఒకవేళ అడిగితే మా అమ్మాయి అయితే అస్సలు తిందు అలాంటివి ఏవి నువ్వు పనికొచ్చినాయి. మా అబ్బాయి అయితే ఇంకా అడిగేసి మరీ తింటాడు. ఇంటికి ఒకరు ఉంటారంటారు కదా, ఇలాగే అనమాట. అమ్మయ్యా అయిపోయిందండి బాబు. గిన్నెలో ఒకటి క్లీన్ చేసేస్తే పని అయిపోయినట్టు. రిపేర్ వచ్చిందండి. అసలు ఇక్కడ ఎలక్ట్రిషియన్స్ ఎవరు దొరకట్లేదు అనమాట. ఎట్టకేలకు ఒక అతను దొరికాడు, అతనికైతే తీసుకొని ఇప్పుడు మా వారైతే వస్తున్నారనమాట. ఫ్యాను ఎన్ని 4 రోజులు అయింది ఆ ఏసీ ఉండడం, సేఫ్ అయ్యాం. లేకపోతే ఆ రూమ్లో అసలు పడుకోలేమండి, వేడిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి అని పేరుకే కానీ అస్సలు వేడంటే చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది, అస్సలు పడుకోలేకపోతున్నాం అనమాట. ఇప్పుడైతే తీసుకొని వస్తానని ఫోన్ చేశారు మా వారు. చూడాలి మరి ఎంత డబ్బులు ఇస్తామని ఎవరు రావట్లేదు. ఫ్యాన్ అంటే అది వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాలంట, కానీ వాళ్ళు ఎవరు రారంట, ఇంటికి వచ్చి రిపేర్ చేయరంట. మా వారికేమో ఫ్యాన్ ఎప్పుడూ రాదాయే, ఈ ఎలక్ట్రిషియన్ ఇక్కడికి రానాయే. ఇంకా ఎలాగో ఒకలాగా ఒకరైతే దొరికారు. అది కూడా ఒక సిస్టర్ ఉంది, ఆ సిస్టర్ వల్ల నాకు అతను దొరికాడు అనమాట. అది ఆమెకు తెలిసిన అతనంట. కొంచెం దేవుడి దయ వల్ల ఇంకా ఏదో దేవుడు పంపించినట్టు ఆ అమ్మాయి అయితే నాకు తెలుసు అక్క, ఇలా నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసి మాట్లాడండి అక్క అని అన్నదనమాట. ఇంకా సరేనమ్మా అంతకన్నా పుణ్యమా అనేసి అడిగాను అనమాట. ఇంకా తీసుకొని వస్తున్నారనమాట. ఇదిగోండి సగం గిన్నెలు అయితే తోమాను, ఇంకా సగం గిన్నెలు తోమాలి. టీ మరిగిపోతుందని టీ తాగేశాను, ఇంకా సగం ఉన్నాయి. ఇంకెంత చూపిస్తానులేండి రోజును మీకు గిన్నెలు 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 అని. ఎవరు మేము చేసుకోవట్లేదా, మా ఇంట్లో లేవా, మేము పనులు చేసుకోవట్లేదా అని అనుకుంటారు అందరూ కూడాను. అది నిజమే కదా. ఇంకా ఫ్యాన్ అయితే పైన ఉంది, తీసి పెట్టు అని అన్నారు. ఇది మా వానర్ ఫ్యాన్ అండి. ఫ్యాన్ పక్కన పెట్టేద్దాం, ఆ ఫ్యాన్ బిగిద్దాం మంది అని అన్నారు. అలాగ ఎలాగ ఒప్పుకుంటారండి ఎవరైనా, వారు తెలివితేటలు. కానీ చూడాలి మరి. ఈ ఫ్యానే బిగించేయమంటాను, రిపేర్ వచ్చింది అని అంటే ఈ ఫ్యానే బిగించేయమంటాను. ఇంకా ఎందుకు మనకి లేని పెన్ పంట పెంట. ఇంకా వాటికి రెక్కలు ఎక్కడున్నాయో, ఆ తలకాయ ఎక్కడుందో, మొండెం ఎక్కడుందో. ఇల్లు గుమ్మాలన్నీ ఊడ్చేసానండి. ఇంకా బట్టలన్నీ తీసి తెచ్చేసాను అనమాట. ఇంక ఈ బట్టలన్నీ మడత పెట్టాలి. చాలా బట్టలు అంటే చాలా ఉన్నాయి మడత పెట్టడానికి. ఇంక ఇప్పుడైతే నేను టీ పెట్టేసుకున్నాను. ఇంకా సామాన్లు కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకొంచెం పిల్లలు వస్తే ఇంకొన్ని సామాన్లు ఉంటాయి, అతను పిల్లలు వస్తే. టీ అయితే పెట్టుకున్నాను. చల్లగా అయిపోయిందో ఏంటో, మరిగి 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 కొంచెం అయిపోయింది అనమాట టీ. టీ కాఫీ ఎంత మానేద్దామని మానలేకపోతున్నాను అండి, అస్సలు ఎడిట్ అయిపోతున్నాను బాగాను. మానేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను, మానేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి. నిన్న తలపోటు అని చెప్పి తాగాను కదా, మళ్ళీ ఇప్పుడైతే టీ మళ్ళీ పెట్టేసుకున్నాను అనమాట. ఇగోండి మార్నింగ్ చింతపండు పులుసు అయితే మరిగించాను. ఆ చింతపండు పులుసు కొంచెం మిగిలిపోయింది అనమాట. కనిపిస్తుందా మీకు? ఇగోండి ఆ చింతపండు పులుసు కొంచెం మిగిలిపోయింది. అదైతే కట్టమిట్ట చట్నీ అయితే చేస్తానండి నేను. కొంచెం ఏం లేదు, బెల్లం వేసాను కొంచెం, అందులో కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసాను. కట్టమిట్ట చట్నీ అయితే అయిపోద్ది అనమాట. కొంచెం మరిగించాలి, కొంచెం వాటర్ వేసి. ఇంకెందుకంటే అది పానీపూరి, దహీపూరి, మళ్ళీ చాటు ఇవన్నీ చేస్తాం కదండి, అందులో వేసుకుంటే కట్టమిట్ట చట్నీ భలేగా ఉంటుంది అనమాట. నాకు చాలా ఇష్టము. నేను ఎప్పుడు పానీపూరి బండి దగ్గరికి వెళ్ళినా నేను స్వీట్ వేయండి స్వీట్ వేయండి అని అడిగి మరీ వేయించుకుంటాను అనమాట.
నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఎప్పుడో మనం చేసేదానికి పానీపూరి ఎప్పుడో చాట్ ఎప్పుడో చేసేదానికి ఇప్పుడు ఎందుకులే అనేసి, ఏ మా హీరో వచ్చేసాడు, ఇంకెప్పుడో చేసేదానికి ఎందుకులే అనేసి నేను చేయలేదు. ఇప్పుడైతే
ఏమన్నా ఆకలి వస్తుంది.
ఆకలేస్తుంది, యాపిల్ కోసిస్తానా? పెరుగు అది యాపిల్ కోసినా ఆకలేస్తుంది అంట బాగా.
అక్కలు కొన్ని వచ్చేసిన అక్క కదా.
పోన్లే.
దీంట్లో నాకు పెట్టుకున్నా, దీంట్లోనే నాకు పెట్టుకున్నా.
ఏం పెట్టుకున్నావు?
లంచ్ బాక్స్ అక్క కూడా పెట్టింది.
రేపు స్కూల్ ఉందా?
రేపు ఎల్లుండి. ఎల్లుండి కదా, కాదు, రేపు ఎల్లుండి తర్వాత రోజు ఉంది స్కూల్.
3 డేస్ హాలిడేసా?
మండే సాటర్డే ఉంది స్కూల్. మండే ఐదు క్లాస్.
ఐడి కార్డు ఎందుకు తీయడం, బ్యాగ్లో పెట్టేసి ఉంచేసి.
ఇది ఒకటి.
అయితే పులిహోరకి కలిపిన చింతపండు పులుసు ఉంది కదా, దాన్ని కట్టమిట్ట చేసేసాను అనమాట. సగంలో చెప్పి ఆపేసాను నువ్వు వచ్చావని.
ఏంటి?
ఏం లేదు, రేపు స్కూల్ లేదేమో అనుకున్నా నేను.
ఏంటి? ఏ స్కూల్ ఏదో ఒకటి పెడతాడు.
సెకండ్ సాటర్డే కదా, లేదేమో అనుకున్నా.
అట్లా పెడతాడు, రోజు పెడతాడు.
ఇంకా మా అమ్మాయి రాలేదు, తను వచ్చేటప్పటికి 6 అవుతుంది. వీడు 5:30కే వచ్చేస్తాడు.
అమ్మ
5:45, 5:30 వీడికి నచ్చిన టైంకి వస్తాడు.
రేపు లేదు, 6:45 అవుతుంది.
ఎందుకో ఆకుంటావా? ఆకోవడానికి 7 వరకా? వర్క్లో ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు పడుకుంటావు, ఎప్పుడు చేసుకుంటావు?
చేసుకుంటాను. ఎల్లుండి హాలిడే కదా, ఎల్లుండి హాలిడే.
బాగా కంపు రాలేగురా, కంపు లేగు, చెమట కంపు లేగు.
నేను
స్నానం చేసి రా, బ్రష్ చేసి స్నానం చేసిరా. ఏంటండి డోర్ వెనకాల కానీ మిషన్ మీద కానీ ఉంటుంది. మన డబ్బాలు అయితే వచ్చాయండి. మార్నింగ్ ప్రసాదంతో పంపించిన డబ్బాలు 2 వచ్చాయి అన్నమాట. ఖాళీ అయిపోయి బాగానే ఖాళీ చేసి పంపించారు. ఇంకా పిల్లల లంచ్ బ్యాగులు ఇదిగోండి ఇంక ఇవి ఉన్నాయన్నమాట. ఇంకొంచెం ఇందులో పులిహోర అంటే పిల్ల తినేసింది. ఇంకా మార్నింగ్ ఎన్ని తోమైనా ఈవినింగ్ ఎన్ని తోమైనా ఇంకా అన్ని ఉన్నాయన్నమాట. చూడండి, బ్యాగ్తో సహా ఇవన్నీ తోమాలి. ఈ బ్యాగ్ కూడా క్లీన్ చేయాలి. పాలు వేసి పిల్లలకి, పిల్ల తాగదంట పిల్లడైనా. రేపు ఆఫీస్ ఏంటి?
హలో, చెప్పా కదా, వెళ్దాం. అందులో
ఓకే, డ్రాగన్.
అమ్మ ఆకలి వేస్తున్నా.
పొంగుతానే ఉన్న కీరని తిను హ్యాపీ.
శనగలు ఉన్నాయి తినరా.
లేకపోతే డ్రాగన్ ఫ్రూట్ ఉంది, అది తిను.
అది మీరు అందరూ వస్తారా మీ కాడికి?
మీ డబ్బులు కదా వాళ్ళకి ఇస్తాను.
పాలు అక్కడ పెట్టావు చూడు, ఒలికిపో పడిపోతాయి పైనుంచి.
తీసుకుంటాను
400 మంది వస్తున్నారు మా ఆఫీస్ నుంచి 5.
అంతే.
ఏ ఖర్జూరం తినలేదు తెచ్చారు,
మంచిగా నుండికి వచ్చారు కదా, నాకు గుర్తులేదా పెట్టాము పోయినట్టు.
మరి మూడు ప్లేట్లు అది మూడు ప్లేట్లు ఎన్ని రూపాయలు?
పెట్టమంటారు తినరు.
5 ప్లేట్లు.
ఏ పులిహోర తినండి రా.
మీరు వేరే వాళ్ళు మాతో పాటు వస్తారు.
అతనికి మధ్యాహ్నం లంచ్ పులిహోర పెట్టాను కదండి, వచ్చేసారు లంచ్కి.
వీడున్నాడా మహేంద్ర వాడు, ఆ మహేంద్ర వాడు 350 మందిని తీసుకెళ్తారు.
ఫ్యాన్ రిపేర్ చేయడానికి ఒక ఎలక్ట్రిషియన్ తీసుకొని వచ్చారు కదా, ఇంకొచ్చారనమాట,
అందులో మేము నలుగురు. అసలు అర్థం
Okay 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 okay.
తీసుకొచ్చారు. ఇప్పుడు
మీరు మంత్రాలు కదా.
టిఫిన్ అయితే ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి. ఇప్పుడు ముందు డ్రాగన్ ఫ్రూట్ తినాలి, ఆకలి దంచేస్తుంది నాకు. అందుకే ఏది ఉంటే తినేయడమే. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీలో ఎవరైనా 200 పెట్టి డ్రాగన్ ఫ్రూట్ అయితే ఒకటి కొన్నారా ఈ టైంలో? అది కూడా ఇప్పుడు అంటే ఈ సీజన్లో చాలా అంటే చాలా ఉన్నాయి డ్రాగన్ ఫ్రూట్స్, బాగా దిగాయి అన్నమాట. చాలా చీప్గా ఉన్నాయి రేట్స్ కూడాను. అలాంటిది ఈ టైంలో మేమైతే 200 పెట్టి డ్రాగన్ ఫ్రూట్ ఆన్లైన్లో బుక్ చేసాం. మీరు ఎవరైనా ఇలాగే బుక్ చేస్తే వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్. కీర్తి కొంచెం కూడా పడనీక ప్రసాదం అది.
సార్ రావాలంటున్నావా? అసలు సార్ ఏమంటున్నావా? అదే రేపు తెలుసు కదా ఏదో ఒకటి. రేపు తెలుసు కదా ఏదో ఒకటి. ఆవిడెందుకు అలా అడిగింది?
అది ఇస్తాను, సరిగ్గా సరిగ్గా విరిగిపోతుంది, పడిపోతుంది.
అమ్మా
సరే, ఇప్పుడు మనం హోప్స్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అలా
ఇస్తాను.
చాలా పెద్ద దేవుడిది
కూడా అంతేనా?
ఏంటి
ప్రసాదం
పెట్టుకోవాలి హోప్స్ మనకి ఇస్తారా?
ఏమో ఎవరికి ఎవరు చెప్పలేరు. ఇక్కడికి
జనాలు ఫాయిదా ఉండదు.
అవి దొరికి ఎప్పటికి
నువ్వు అక్కడ తీసుకోవచ్చు కదా దుబాయ్లో. నేనే కరెన్సీ తెచ్చుకోవాలి, ఇంకేం కదా.
అల్లం,
అమ్మా ఎంతమంది
అల్లం వేసాను నీకా?
నాకు
సరే, రేపు ఒకసారి ఫోన్ చేయి.
లైటింగ్కి పడుతున్నాయి అల్లం.
ఏ చూసుకో.
ఏమన్నాడు? ఏం ఇస్తాడు చేప? ఏం ఇస్తాడు చేప?
ఈ మబ్బు మొహాలు తినవన్నమాట.
ఇంకా రేపు వెళ్తారా?
ఏమవుతుంది బాబు?
నాకు చూపించుకున్న తర్వాత.
ఏమవుతుంది?
సరే, నువ్వు వెళ్తావు కదా ఇంకా.
నిద్ర రాదు.
మరి పచ్చడి వేసుకో కొంచెం, మంచిది.
కరెక్ట్గా ఇప్పటికే ఇక్కడ వస్తుంది.
సరే, ఏమైనా ఉంటే అప్డేట్
ఎక్కడ వాటర్ తాగు ఎక్కువ. ఇప్పుడు తినకైతుంది, ఫ్రూట్ తిను.
నేను అన్న ప్లేస్లో ఏదో అనుకుంటున్నాను.
స్కూల్ ఉందంట రేపు, సెకండ్ సాటర్డే స్కూల్ ఉండదేమో అనుకున్నాను.
అదే ఆకలి వేస్తుంది, అరిగిపోద్ది. మళ్ళీ టిఫిన్ పెట్టుకో తెల్లవారు.
డ్రాగన్ ఫ్రూట్ అయితే నేను తినేసాను, కొంచెం పాలు తాగేస్తాము, ఇంకా అయిపోయినట్టేని. పిల్లలైతే పులిహోర మార్నింగ్ ఉంటే తిన్నారు, అతను కూడా తినేసారు. ఇంకా నలుగురం పాలు తాగేస్తాము. ఇంక ఈ రోజుకి ఈ పూటకైతే అయిపోయినట్టేని. టిఫిన్ ఇంకేటి చేయవలసిన అవసరం లేదనమాట. హ్యాపీ. ఈ సామాన్లు అన్నీ తోమేస్తే ఇంకా హ్యాపీ అనమాట ఈ రోజుకి. ఒక పూట వంట లేకపోతే ఎంత సంతోషంగా ఉంటుందో లేడీస్కి. ఇక్కడైతే పిల్లలు చదువుతున్నారండి. బాబా బాబా ఏం చదువులు చదువుతున్నారో, చాలా బాగా చదువుతున్నారు, చాలా బాగా. చూడండి, మంచం మీద కూర్చొని పడుకొని చదువుతున్నారు. ఇంకా మా వారు వచ్చారు కదా, టీవీ సౌండ్ థియేటర్లో సౌండ్ లాగా పెడతారనమాట. ఓకేనండి, ఈరోజు ఇక్కడతో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీ ఒక కామెంట్ అయితే నా మొహాన పడేయండి.
నిజంగానే పడేసారు.
నా మొహాన ఒక మంచిదో చెడ్డదో ఏదో ఒక కామెంట్ అయితే నా మొహాన పడేయండి. ఒక్క కామెంట్ కూడా రావట్లేదు అనమాట. అందుకని కామెంట్ బాక్స్లో కామెంట్ చూద్దామని వెళ్ళినా ఒక్కటి కూడా లేనిది నేను ఏం కామెంట్ చూస్తాను? ఏదో పుచ్చిదో పూలుకుదో ఏదో ఒకటి పుచ్చు కామెంటో ఏదో ఒకటి. మా వాడైతే అలా చెప్పకూడదు అంటున్నాడు నాకు. ఇంక చెప్పాలి అనేసి డిసైడ్ అయిపోయాను అనమాట. ఓకేనా, ఇంకా ఇంతటితో అయితే బాయ్ బాయ్ అండి. Okay, bye bye, good night, I love you. మళ్ళీ రేపు సాటర్డేతో మళ్ళీ కలుద్దాం. Bye bye.